హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ముందుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే వీడియో ఎవరైనా కొత్త చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నా స్టైల్లో చికెన్ బిర్యాని చేస్తున్నా. చాలా రోజుల తర్వాత, అంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత చేస్తున్నా. చాలామంది కామెంట్ కూడా చేసి అక్క మీరు మీ స్టైల్లో బిర్యానీ చేసి చూపించవచ్చు కదా అని చెప్పేసి, కానీ ఎప్పుడు టైం కుదరలేదు చేయడానికి. సో ఈరోజు అయితే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయినా. ఎందుకంటే అక్షయ ఊక అడుగుతుంది నాకు బిర్యానీ బిర్యానీ బయట నుండి చేస్తావా మరి ఇంట్లో చేస్తావా, నాకు మాత్రం బిర్యానీ కావాలని చెప్పేసి రోజు అడుగుతుంది. సరే బయట నుండి ఎందుకో ఎలాగో నాకు చేయొచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఇంట్లోనే చేస్తా తీ మమ్మీ అని చెప్పేసి అని అన్నా. దానికైతే మేమైతే కిలో చికెన్ తీసుకున్నాము, కిలో రైసు అంటే కిలో బియ్యము, కిలో చికెను. చికెన్ పీసులు అయితే పెద్ద పెద్దగా కొట్టించుకొచ్చిండు. బిర్యానీలకు పెద్ద పెద్దగానే ఉంటేనే బాగుంటాయి పీసులు. చికెన్ అయితే మళ్ళీ వేరే కొయ్యలేదు అసలే, ఎందుకంటే అవి పెద్ద పెద్దగా ఉంటేనే బాగుంటాయి బిర్యానీలో, మంచిగా ఉంటాయి అని చెప్పేసి అట్లనే ఉంచిన. కడిగిన కడిగి ఒక గిన్నెలో వేసుకున్న. ఒక రెండు మూడు మిర్చి, ఉల్లిగడ్డలు, ఒక టమాటో, కొత్తిమీర, పుదీనా, పసుపు, ఉప్పు, కారము, గరం మసాలా, ధనియాల పొడి అండ్ పెరుగు, ఇంకా కొంచెం నెయ్యి, కొంచెం నూనె అన్నీ వేసుకొని మంచిగా మిక్సీ చేసుకొని అయితే పక్కకు పెట్టేసిన. అల్లం వెల్లిగడ్డ లాస్ట్ లాస్ట్లో వేసిన, అంటే అయిపోయింది ప్రస్తుతానికి నూరింది, అయిపోతే మళ్ళీ ఫ్రెష్గా దంచి వేసిన అన్నట్టు, అట్లా కొంచెం టైం అయింది అన్నట్టు. సో ఇవన్నీ అయితే మంచిగా కలుపుకొని ఒక కరెక్ట్ ఒక గంట అంటే గంట నానబెట్టుకున్నా మంచిగా అన్నీ మిక్సీ చేసుకొని. అట్లా మంచిగా చికెన్ నానిందనుకో మంచిగా ఉంటుందని అన్ ఏంటి మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే నానబెట్టుకున్నా. ఎలాగో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, అలాగే కొంచెం ఓపిక కూడా ఉండాలి చేయడానికి. నిజంగా చెప్పాలంటే నాకు బిర్యానీ చేయాలంటే చాలా అంటే చాలా టైం పట్టింది. ఆ వీడియోలో చూపించినంత తొందరనే అయితే ఏం కాలేదు అక్కడ ప్రాసెస్, చాలా అంటే చాలా టైం పట్టిందిలే. మనం ఏమనుకుంటాం బిర్యానీ కదా చేసేస్తే అయిపోతుందిలే అని అనుకుంటాం, కానీ అక్కడ పని చాలా ఉంటుంది. ఇక్కడనైతే నెయ్యి వేస్తున్నా, అంటే కుల్లది లేదు నెయ్యి ప్రస్తుతానికి ఇంట్లో అయిపోతే నేనైతే ప్యాకెట్స్ కొనుకొచ్చిన. ఇదైతే మొత్తం మంచిగా మిక్స్ చేసి అయితే పెట్టేసుకున్నా.
ఇక్కడనైతే ఇది మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేసిన కదా. పై ఫస్ట్ అయితే రైస్ కడిగి పక్కకు పెట్టేసుకున్నా. అది కూడా ఒక గంట సేపు నానబెట్టిన. బియ్యము కడిగి ఒక గంట సేపు నానబెట్టుకున్న. అలాగే చికెన్ మొత్తం కలుపుకొని ఒక గంట సేపు పక్కకు పెట్టేసుకున్నా. ఇక్కడనైతే అవి నానసరి అవి నానబెట్టిన ఫస్ట్ అవి అవి అయ్యేసరికి ఏంటంటే బయట చిన్న చిన్న పనులు అవన్నీ ఫినిష్ అయితే అయిపోయినాయి. లాస్ట్కు దీని దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇలా బగారాకు, చెక్క, లవంగాయ, ఆలు ఆలుకాయలు, కొత్తిమీర, పుదీనా వేసేసి వేసిన. పచ్చిమిర్చి గిట్ల ఏమీ వేయలేదు. నేను ఆల్రెడీ చికెన్లో అవి కలిపిన కాబట్టి మళ్ళీ ఎక్కిష్టం అయితే వేయలేదు. అంటే బాగా మసాలాలు యూజ్ చేయలేదు అంతే. బిర్యానీ కరెక్ట్గా ఉంది, కాకపోతే ఎక్కువ మసాలాలు యూజ్ చేయలేదు. ఎందుకంటే మసాలాలు ఎక్కువ పడ పడటం లేదు. తినడమే కాదు మన హెల్త్ కూడా మనకి ఇంపార్టెంట్ కాబట్టి నేను ఎక్కువ మసాలాలు యాడ్ చేయలేదు. ఇలా ఎలా వాళ్ళ గరం మసాలా అదొకటి ఇదొకటి అన్నీ వేసినాం కాబట్టి మళ్ళీ ఎక్కువ నేను వేయలేదు అంతే. సో ఇక్కడనైతే మంచిగా మరిగిపోయింది ఎసరినైతే. ఎసరు మరిగిన తర్వాత నేనైతే ఫస్ట్ నానబెట్టుకున్న బియ్యం అయితే అందులోనే వేసుకున్నా. కానీ చూస్తుండగానే అంటే టైం బాగానే పట్టింది. నేను అనుకున్న తొందరనే అయింది కదా వచ్చి అనుకున్నా, కానీ టైం చూసేసరికి పన్నెండు అయిపోయింది. ఇంత టైం తీసుకుందా అనుకున్నా నిజంగా చెప్పాలంటే. అవి నానబెట్టడానికి గంట సేపు అయింది కదా, మనం కూరగాయలు గిట్లా మళ్ళీ అవన్నీ కట్ చేసుకునేసరికి ఇంకా లేట్ అయిపోదా. ఇక్కడనైతే నేనైతే బియ్యం కడిగి వేసేసుకున్నా. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది బిర్యానీ చేయడానికి. నేనైతే ఇలా చేసుకుంటా చాలా సింపుల్గా. కొంచెం టైం పడుతుంది కానీ చాలా సింపుల్గానే అనిపిస్తుంది నాకైతే. ఎక్కువ మసాలా యూజ్ చేయకుండా కొంచెం టేస్టీగా ఇట్లా ఇట్లా చేసుకుంటే చాలా సింపుల్గా. ఇప్పుడు మనం బయట తెచ్చుకున్న ఫుడ్ కంటే ఇంట్లో చేసుకున్నది బెటర్ కదా అని నా ఫీలింగ్. ఇంకనైతే అట్లా కొంచెం ఉడికిన తర్వాతనైతే తీసుకున్నా. ఇక్కడ కాలుతుందని నేను ఇట్లా చూస్తున్నట్టు నాకు చెయ్యి కాలింది గిన్నె. ఇక్కడనైతే నీళ్ళన్నీ వంపుకొచ్చుకున్నా. సో నేను ఆ రైస్ తీసి వేరే గిన్నెలు వేయలేదు, అదే గిన్నెతోని వాటర్ అనేది తీసేసిన. పక్కన గిన్నెలు కనబడుతున్నాయి కదా అట్లా తీసేసి మనం గంజి వంపుకుంటాం కదా అట్లా తీసేస్తే అయిపోతుంది. బగారా అంటే ఏంటి ఆకులు ఇలాచి అవన్నీ అలానే ఉండిపోతాయి, అవేం బయటికి వెళ్ళలేవు. ఇక్కడ నేను ఏంటి కిందికి షిఫ్ట్ చేసుకున్న స్టవ్ని, ఎందుకంటే అంతసేపు నిలబడడం నాతోని కాదని చెప్పేసి నేనైతే పొయ్యి కింద పెట్టేసుకున్నా. కొంచెం ఉల్లిగడ్డలు గిట్లా ఫ్రై చేసుకోవాలని చెప్పేసి కింద పెట్టేసుకున్నా. మళ్ళీ అందులో ఒకటి ఇప్పుడు కుక్కర్ గిన్నె పెట్టినా కదా అది అది కొంచెం హైట్ ఉండేసరికి నాకు అది కనబడదు.
మనకు హైట్ ప్రాబ్లం ఉండే, కొంచెం కనబడదు. కనబడపోయేసరికి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేను ఏకంగా పోయిన కింద పెట్టేసి మంచిగా ఒక స్టూల్ వేసుకొని చిన్నది మంచిగా కూర్చున్నా అన్నట్టు. ఇక్కడనైతే ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకుంటున్నా. ఫస్ట్ అయితే కొంచెం నూనె పోసు కొంచెం అంటే కొంచెమే పోసుకున్నా. మనం మళ్ళీ నూనె ఎక్కువ అవుతుంది అని చెప్పేసి అదే నూనెలో మళ్ళీ మనం బిర్యానీ చేస్తాం కాబట్టి కొంచెమే నూనె వేసుకొని మంచిగా ఉల్లిగడ్డలను అయితే ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకున్న తర్వాత ఏంటంటే ఇందులో నేను ఏంటి బిర్యానీ ఆకు, మా బగారాకు ఇట్లా అన్నీ వేసుకున్నా కానీ మీకు చూపించలేదు, అదొక్కటే మిస్ అయింది వీడియో. అన్నీ కరెక్ట్గానే చూపించినా కానీ అదొక్కటే మిస్ అయిపోయింది. అట్లా ఇక్కడనైతే నేను ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేపి ఫ్రై చేసుకొని తీసుకున్న తర్వాత ఇళ్ళనైతే చికెన్ అయితే వేసుకున్నా. అంతే, ఎక్కువ మసాలాలు యూజ్ చేయకుండా చాలా సింపుల్గా అయితే చేసేసుకున్న. కారము అన్నీ అన్నీ పర్ఫెక్ట్గా ఏరిపోయినాయి. కొంచెం లైట్గా సప్పగుండే, సప్పగున్నా ఏం పర్వాలేదు కానీ మనకు ఎక్కువ కారము ఉప్పు ఎక్కువ అయితే మనం తినలేకపో పోతాము కాబట్టి కొంచెం సప్పగున్న ఏం కాదు, మనం అడ్జస్ట్ కావచ్చు. ఇక్కడనైతే కేజీ చికెన్ కదా అది, రెండు లెగ్ పీసులు అయితే కొట్టించుకొచ్చిండు. అక్షయ్కి ఒకటి, సిద్ధు సిద్ధుకు ఒకటని కొట్టించుకొచ్చిండు. కానీ ఆఖరికి వచ్చేసరికి అక్షయ్కి ఒకటే పడ్డది, సిద్ధుకు అయితే పడలేదు, వాళ్ళ డాడీకి పడ్డది అది లెగ్ పీసు. దీక్షనైతే ఫుల్ హ్యాపీ, నన్ను కాదని మీరు తింటారా అని చెప్పేసి. ఇట్లనైతే చికెన్ అయితే ఉడికిన తర్వాత అందులో నుంచి నేను కొంచెం అయితే చికెన్ తీసేసుకున్నా. చికెన్ తీసేసుకొని ఫస్ట్ అయితే రైస్ అయితే ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకున్నా కదా, అదే దీనిలో ఒక లేయర్ వేసుకుంటున్నా అన్నట్టు. వేసుకున్న తర్వాత మళ్ళీ చికెన్ వేసుకున్నా నేను, ఎందుకంటే చికెన్ కొంచెం ఒక ఉడికింది, కాకపోతే మళ్ళీ కొంచెం అడుక్క చికెన్ వేసుకున్నాం అనుకో అది మొత్తం మంచిగా ఉడికిపోతుంది అని చెప్పేసి మళ్ళీ నేను ఒక అన్నం ఒక లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ అదే చికెన్ నేను అందులో మొత్తం వేసేసుకున్నా అన్నట్టు. అంటే మా ఆయనను అడుగుతున్నా, ఈ వీడియో తీసింది అయితే మా ఆయననే తీసింది ఈరోజు, మొత్తం వేయన్నా కొంచెం వేయన్నా అని అడుగుతా, నాకేం తెలిసే అని అంటుండ అన్నట్టు. అంటే చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది కదా, మర్చిపోయిన అన్నట్టు. మర్చిపోయినందుకు ఇది మొత్తం వేయాలన్నా మళ్ళీ తర్వాత వేయాలన్నా అనేది ఒక ఆలోచన లేకుండే. అంటే ఎక్కువ కర్రీస్ ఉంటే రెండు మూడు లేయర్లు వేయచ్చు, మనం తక్కువనే తీసుకున్నాం కాబట్టి. అంటే కేజీ చికెను కాకపోతే మనం అడుగు కొంచెం పెట్టేసినాం కాబట్టి మళ్ళీ అంతగానే ఎక్కువ ఏం లేదు కదా అని చెప్పేసి మళ్ళీ వేసిన అన్నట్టు. చికెన్ వేసిన తర్వాత మళ్ళీ ఒక లేయర్ అయితే వేసేసుకున్నా. వేసేసుకున్న తర్వాత అందులో మనం ఫ్రై చేసుకున్న ఉల్లిగడ్డలు, ఆనియన్ ఫ్రై వేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని మళ్ళీ పైనుండి రైస్ వేసుకున్నా. ఇది మా బిర్యానీ ప్రాసెస్ అన్నట్టు. నచ్చుతుంది అనుకుంటున్నా. డెఫినెట్గా మా బిర్యానీ ఎలా ఉందన్నది ఖచ్చితంగా కామెంట్ చేయరు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చాలా గ్యాప్ వచ్చింది చేయడానికి, కానీ చేయొచ్చు, కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుందని బద్ధకం బద్ధకంతో మనం ఏం చేయలేము అన్నట్టు. ఫస్ట్ ఇక్కడనైతే ఆనియన్ కొత్తిమీర అన్నీ అయితే వేసేసుకున్నా. వేసేసుకున్న తర్వాత నెయ్యి వేసుకున్నాను నేను. ఇంకొక ప్యాకెట్ అయితే ఉండిపోయింది నెయ్యి, అది కూడా వేసేసుకున్నా. అందులోటి ఇదేంటంటే కొంచెం ఇప్పుడు నేను చికెన్ కర్రీ తీసి పక్కకు పెట్టేసుకున్నాను కదా, అది అవుతుంది. అందులో కొంచెం అంటే కొంచెం ఫుడ్ కలర్ కలుపుకొని అదైతే ఇందులో అయితే వేసేసుకొని ఒకటి మనది దంచుకునే రోకలు బండి ఉంటే అదైతే బరువు లెక్కనైతే పెట్టేసిన. అట్లా పెట్టిన ఒక థర్టీ మినిట్స్ తర్వాత, అంటే ఒక ముప్పై నిమిషాల తర్వాత బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అక్షయ ఎగ్జైట్మెంట్, సిద్ధు వాళ్ళందరూ చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయారు. ఇక్కడ ఫోన్ వీడియో తీస్తుంటే అది ఆవిరంతా ఫోన్కి వచ్చింది అన్నట్టు, వేడి వేడిది అట్లా అని చెప్పేసి కొంచెం తీ మంచిగా పర్ఫెక్ట్గా అయిపోయింది. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా వస్తుందని. టేస్ట్ మాత్రం బాగుంది. ఇక్కడనైతే మా అందరికైతే అన్నం పెట్టేస్తున్నా. అంటే ఫస్ట్ అందులోని అంతా కలిపిన అన్నట్టు కొంచెం అడుగు అడుగునే ఉంటుంది కదా అని చెప్పేసి అంత ఒక ప్లేట్లకు తీసుకుంటున్నా అన్నట్టు. తీసుకున్న తర్వాత మళ్ళీ అలా కొంచెం అలా కొంచెం వేసిన. ఇది మా బిర్యానీ ప్రాసెస్ అయితే నిజంగా చెప్పాలంటే బాగుంది. అంతకుముందు ఒకసారి చేసిన, అంటే మీకు వీడియో ఏం పోస్ట్ చేయలేదు కానీ మధ్యలో ఒకసారి చేసి ఉంటుంది బిర్యానీ. అస్సలు అంటే అస్సలే బాగాలేదు, నాకే నచ్చలేదు, అసలు పిల్లలు కూడా నచ్చలేదు, అంత అనవసరంగా చేసినా అని అనిపించింది. ఇక్కడ సిద్ధుడు సిద్ధు రేంజ్లో ఇంటుండు, సిద్ధుని చూస్తే నవ్వు. సిద్ధు అవి ముక్కలు సిద్ధియే కావు, దీక్ష ఒక బొక్క వేసింది, అక్షయ్ ఒకటి వేసింది, సిద్ధుది ఒక బొక్క. సిద్ధుకు బొక్కలంటే మహా అంటే మహా ఇష్టం, అంటే నాకు కూడా బొక్కలే ఇష్టం, సిద్ధుకు కూడా అవే ఇష్టం అన్నట్టు. వాడి వాళ్ళు తినంగా మిగిలిన బొక్కలన్నీ వానికి వేసిర్రు అన్నట్టు, వాడు అవిటిని నవ్వుకుంటే ఎంజాయ్ చేస్తుండు. ఇక్కడ మా సార్ని అడుగుతున్నా బిర్యానీ ఎలా ఉందంటే ఇట్లా ఇట్లా అని చెప్పేసి అంటుంటే వీళ్ళు నవ్వుతారు, బాగుంది మమ్మీ మొన్న వేసిన దానికంటే ఇప్పుడే బాగుందని చెప్పేసి అంటారు. సో నచ్చుతుంది అనుకున్న లైక్ చేయండి.